యోహానుసువార్త 15వ అధ్యాయము
15వ అధ్యాయము
12వ వచనం నుండి
12వ వచనం
16వ అధ్యాయము
16వ అధ్యాయము 7వ వచనం వరకు.
7వ వచనం వరకు. మిమ్మను ప్రేమించిన ప్రకారము
మిమ్మల్ని ప్రేమించిన ప్రకారం
మీరు ఒకరినొకడు ప్రేమింపవలెననుటయే
మీరు ఒకరినొకరు ప్రేమింపవలెననుటయే నా ఆజ్ఞ.
నా ఆజ్ఞ. తన స్నేహితుల కొరకు
తన స్నేహితుల కొరకు
తన ప్రాణము పెట్టువాని కంటే
తన ప్రాణం పెట్టువారి కంటే
ఎక్కువైన ప్రేమ గలవాడెవడునూ లేడు.
ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడైనను లేడు.
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని
నేను మీకు ఆజ్ఞాపించు వాటిని చేసిన యెడల
చేసిన ఎడల మీరు నా స్నేహితులై ఉందురు.
మీరు నా స్నేహితులై ఉందురు.
దాసుడు తన యజమానుడు చేయు దానిని
దాసుడు తన యజమానుడు
ఎరుగడు గనుక ఇక మిమ్మను దాసులని పిలువక
ఎరుగడు గనుక ఇక మిమ్మల్ని దాసులని పిలవక
స్నేహితులని పిలుచుచున్నాను.
స్నేహితులని పిలుచుచున్నాను.
ఎందుకనగా నేను నా తండ్రి వలన
ఎందుకనగా నేను నా తండ్రి వలన
వినిన సంగతులన్నిటినీ
వినిన సంగతులన్నిటినీ
మీకు తెలియజేసితిని.
మీకు తెలియజేసి
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
మీరు నన్ను ఏర్పరచుకొనలేదు.
నేను మిమ్మల్ని ఏర్పరచుకున్నాను.
మీరు నా పేరట తండ్రిని
మీరు
నా పేరట తండ్రిని
ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు
ఆయన మీకు అనుగ్రహించిన
మీరు వెళ్ళి ఫలించుటకును
మీరు వెళ్ళి ఫలించుటకును
మీ ఫలము నిలిచియుండుటకును
మీ ఫలము నిలిచి ఉండుటకును
నేను మిమ్మల్ని ఏర్పరచుకుని
నేను మిమ్మల్ని ఏర్పరచుకుని నియమించితిని.
నియమించితిని. మీరు ఒకరినొకడు ప్రేమింపవలెనని
మీరు ఒకరిని ఒకరు ప్రేమింపవలెను.
ఈ సంగతులను
ఈ సంగతులు నేను
మీకు ఆజ్ఞాపించుచున్నాను. లోకము మిమ్మల్ని ద్వేషించిన ఎడల
లోకమును ద్వేషించి
మీకంటే ముందుగా
మీకంటే ముందుగా దేవుడు మిమ్మల్ని ద్వేషించెను.
నన్ను ద్వేషించెనని
నన్ను ద్వేషించెనని మీరు ఎరుగుదురు.
మీరెరుగుదురు. మీరు లోక సంబంధులైన ఎడల
మీరు లోక సంబంధులైన యెడల లోకము
లోకము తన వారిని స్నేహించును.
తన వారిని స్నేహించును.
అయితే మీరు
అయితే మీరు
లోక సంబంధులు కారు.
లోక సంబంధులు కారు.
నేను మిమ్మను లోకములో నుండి ఏర్పరచుకుంటుని.
నేను మిమ్మల్ని లోకములో నుండి ఏర్పరచుకుంటున్నాను.
అందుచేతనే
అందుచేతనే
లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది.
లోకము మిమ్మల్ని ద్వేషించుచున్నది.
దాసుడు తన యజమానుని కంటే గొప్పవాడు కాడని
దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాడని
నేను మీతో చెప్పిన మాట
నేను మీతో చెప్పిన మాట
జ్ఞాపకము చేసుకొనుడి.
జ్ఞాపకము చేసుకొనుడి.
లోకులు
లోకులు
నన్ను హింసించిన యెడల
నన్ను హింసించిన యెడల
మిమ్మును కూడా హింసింతురు.
మిమ్మును కూడా హింసింతురు.
నా మాట గైకొనని యెడల
నా మాట గైకొనని యెడల మీ మాట కూడా గైకొందురు.
మీ మాట కూడా గైకొందురు. అయితే వారు నన్ను పంపిన వానిని ఎరుగరు గనుక
అయితే వారు నన్ను పంపిన వానిని ఎరుగరు గనుక
నా నామము నిమిత్తము
నా నామము
వీటినన్నిటినీ
వీటినన్నిటినీ మీకు చేయుదురు.
మీకు చేయుదురు. నేను వచ్చి వారికి బోధింపకుండిన యెడల
నేను వచ్చి వారికి బోధింపకుండిన యెడల
వారికి పాపము లేకపోవును.
వారికి పాపము లేకపోవును.
ఇప్పుడైతే వారి పాపమునకు
ఇప్పుడైతే వారి పాపమునకు మిషలేదు.
మిషలేదు. నన్ను ద్వేషించువాడు
నన్ను ద్వేషించువాడు
నా తండ్రిని కూడా ద్వేషించుచున్నాడు.
నా తండ్రిని కూడా.
ఎవడునూ చేయని క్రియలు
ఎవరు చేయని క్రియలు
నేను వారి మధ్య చేయకుండిన యెడల
నేను వారి
మధ్య చేయు
వారికి పాపము లేకపోవును.
వారికి పాపము
ఇప్పుడైతే వారు
ఎప్పుడైతే వారు నన్ను నా తండ్రిని చూచి
నన్నును నా తండ్రిని చూచి ద్వేషించి ఉన్నారు.
ద్వేషించి ఉన్నారు.
అయితే
అయితే
నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి
నన్ను నిర్హేతుకముగా ద్వేషించిరి
అని వారి ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాక్యము నెరవేరునట్లు
అని వారి ధర్మశాస్త్రంలో రాయబడిన వాక్యం నెరవేరినట్లు ఈలాగు జరిగెను.
ఈలాగు జరిగెను. తండ్రి యొద్ద నుండి మీ యొద్దకు
మీ యొద్దకు
నేను పంపబోవు
నేను పంపబోవు
ఆదరణకర్త
ఆదరణకర్త
అనగా
అనగా
తండ్రి యొద్ద నుండి బయలుదేరు
తండ్రి యొద్ద నుండి బయలుదేరు
సత్యస్వరూపి అయిన
సత్యస్వరూపి అయిన
ఆత్మ వచ్చినప్పుడు
ఆత్మ వచ్చినప్పుడు
ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
ఆయన నన్ను గూర్చి సాక్ష్యమిచ్చును.
మీరు మొదట నుండి
మీరు మొదట నుండి
నా యొద్ద ఉన్నవారు గనుక
నా యొద్ద ఉన్నవారు గనుక
మీరును సాక్ష్యమిత్తురు.
మీరును సాక్ష్యమిత్తురు.
యోహాను సువార్త
యోహాను సువార్త
16వ అధ్యాయము.
16వ అధ్యాయం.
మీరు అభ్యంతర పడకుండా వలెనని
మీరు అభ్యంతర పడకుండా వలెనని
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను.
మాటలు మీతో
వారు మిమ్మును
వారు మిమ్మును
సమాజ మందిరములలో నుండి
సమాజ మందిరములలో నుండి వెలివేయుదురు.
వెలివేయుదురు. మిమ్మును చంపు
మిమ్మల్ని చంపు ప్రతివాడు
ప్రతివాడు తాను దేవునికి సేవ చేయుచున్నానని
దేవునికి
అనుకొను కాలము వచ్చుచున్నది.
అనుకును కాలము వచ్చుచున్నది.
వారు తండ్రిని
వారు తండ్రిని
నన్నును తెలుసుకొనలేదు గనుక
నన్ను తెలుసుకునే
ఈలాగు చేయుదురు.
ఈలాగు చేయుదురు.
అవి జరుగు కాలము వచ్చినప్పుడు
అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని
నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని మీరు జ్ఞాపకము చేసుకునులాగున
మీరు జ్ఞాపకము చేసుకునేలాగా ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. నేను మీతో కూడా ఉంటిని గనుక
నేను మీతో కూడా ఉంటిని కనుక మొదటనే
మొదటనే వీటిని మీతో చెప్పలేదు.
వీటిని మీతో చెప్పలేదు.
ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు
నన్ను పంపిన ఎగిరిపోవును.
వెళ్ళుచున్నాను.
వెళ్ళుచున్నాను.
నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని
నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని
మీలో ఎవడునూ నన్ను అడుగుటలేదు గాని
మీరు ఎవరునూ నన్ను అడగట్లేదు కానీ
నేను ఈ సంగతులు మీతో చెప్పినందున
నేను ఈ సంగతులు మీతో చెప్పినందున
మీ హృదయము దుఃఖముతో నిండియున్నది.
మీ హృదయం దుఃఖముతో నిండి ఉంది.
అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను.
అయితే మీతో నేను సత్యము చెప్పుచున్నాను.
నేను వెళ్ళిపోవుట వలన
నేను వెళ్ళిపోవటం వలన
మీకు ప్రయోజనకరము.
మీకు ప్రయోజనకరం.
నేను వెళ్ళని యెడల
నేను వెళ్ళని యెడల
ఆదరణకర్త
ఆదరణకర్త రాడు.
మీ యొద్దకు రాడు.
మీ వద్దకు రాడు.
నేను వెళ్ళిన యెడల
నేను వెళ్ళిన యెడల
ఆయనను మీ యొద్దకు పంపుదును.
ఆయనను మీ యొద్దకు పంపుదును.